హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Manju's Astro World. ఈరోజు నేను మీకు మీ పార్ట్నర్ 3rd party situation లో ఉంటే మీ గురించి ఏం ఫీలింగ్స్తో ఉన్నారు, మీ గురించి అసలు ఆలోచిస్తున్నారా లేదా, 3rd party గురించి ఎలాంటి ఒపీనియన్తో ఉన్నారు, థర్డ్ పార్టీతో హ్యాపీగా ఉన్నారా లేకపోతే మీ దగ్గరకు రావాలని ఆలోచన ఉందా, ఇవన్నీ ఇప్పుడు చూస్తాం. మనం ఎప్పుడైతే ఒక పర్సన్తో సోల్ లెవెల్లో కాంటాక్ట్ అవుతామో వాళ్ళని మనం ఎప్పటికీ మర్చిపోలేం కదా. ఇంకా వాళ్ళు మనతో మాట్లాడినా మాట్లాడకపోయినా మనం వాళ్ళని మర్చిపోలేం. వాళ్ళని ఎప్పుడు మనం ప్రేమిస్తూనే ఉంటాం, ఎందుకంటే సోల్ లెవెల్లో కనెక్ట్ అయిపోయాం. అందుకని వాళ్ళు మీతో మాట్లాడినా మాట్లాడకపోయినా మీకు వాళ్ళ మీద ప్రేమ కొంచెం కూడా తగ్గదనమాట. అలాగే మీరు మీ పర్సన్తో సోల్ లెవెల్లో కనెక్ట్ అయిపోయి విడిపోయి ఉంటే, ఇప్పుడు మీ person 3rd party situation లో ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారనేది ఇప్పుడు చూస్తాం. మీ person ప్రజెంట్ సిచ్యువేషన్ చూస్తాం. What is your person present situation? King of cups. తన ప్రేమని ఇవ్వాలని వెయిట్ చేస్తున్నారు. ఎవరికి ఇవ్వాలని వెయిట్ చేస్తున్నారు? నైట్ ఆఫ్ వ్యాండ్స్, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీ person water sign or fire sign అయి ఉండొచ్చు. కర్కాటకం, వృశ్చికం, మీనం లేదా మేషం, సింహం, ధనస్సు రాశి పర్సన్ అయి ఉండొచ్చు మీ person. ఓకే, మీ person 3rd party గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు చూస్తాం. ఇప్పుడు మీ పర్సన్ ఇక్కడ ఉన్నారు అనుకోండి. మీ పర్సన్ నేను క్వశ్చన్ చేస్తున్నాను, మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నావు? నేను మీ పర్సన్ని అడుగుతున్నాను. ఓకే, నువ్వు మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నావు చెప్పండి. 9 ఆఫ్ కప్స్. మీరు చాలా సొఫిస్టికేటెడ్గా ఉన్నారు, అంటే దేంట్లో మీకు ఏ కొరత లేకుండా ఉన్నారు అని అనుకుంటా ఉన్నారు మీ పర్సన్ మీ గురించి. ఇంకా ఏం ఆలోచిస్తున్నా, ఏదో ఒక రహస్యం పెట్టుకో ఉన్నారు. అంటే మీ మనసులో మీరేదో రహస్యం పెట్టుకో ఉన్నారు, తనకి ఓపెన్గా చెప్పడం లేదు అని మీ పర్సన్ అనుకుంటున్నారు. తన ఇంట్యూషన్ని ఫాలో అవుతూ ఉన్నారు అండ్ చాలా బాధపడతా ఉన్నారు. 3 ఆఫ్ సోర్డ్స్ వచ్చింది ఇక్కడ. అంటే 3rd party situation వల్ల కూడా ఈ పర్సన్ బాధపడుతూ ఉండొచ్చు, లేదా మీరు తనని పట్టించుకోవటం లేదు, మీ లైఫ్లో ఇంకెవరన్నా 3rd party ఉన్నారని కూడా మీ పర్సన్ అనుకుంటా ఉండొచ్చు, లేదా మిమ్మల్ని మిస్అండర్స్టాండింగ్ కూడా చేసుకో ఉండొచ్చు. అందుకే తన మనసులో ఉండేది మీతో చెప్పలేక మీ దగ్గర నుంచి మీతో మాట్లాడకుండా ఉన్నారు. ఇప్పుడు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. తన మనసులో ఉండే చెప్పేదానికి బాధపడతా ఉన్నారు. ధైర్యం చాలటం లేదు తనకి చెప్పేదానికి. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు ఇప్పుడు మీ పర్సన్, కానీ నమ్మకాన్ని వదిలిపెట్టలేదు. ఎప్పటికన్నా మీ దగ్గరకు వస్తామని అనుకుంటున్నారు. రెండు విషయాల మధ్య జగిలవుతున్నారు. మీరు కావాలా 3rd party కావాలా అనుకుంటా ఉన్నారు. ఓకే, ఇప్పుడు 3rd party గురించి మీ పర్సన్ ఏమనుకుంటున్నారు?
థర్డ్ పార్టీ గురించి మీ person ఏమనుకుంటున్నారు? థర్డ్ పార్టీని బ్యాలెన్స్ చేస్తున్నారు, వాళ్ళకి జస్టిస్ ఇవ్వాలనుకుంటున్నారు. కొందరి విషయంలో లీగల్ మ్యారేజ్ చేసుకోవచ్చు అనుకుంటున్నారు, లేదా థర్డ్ పార్టీ ఆల్రెడీ మ్యారేజ్ అయ్యి వాళ్ళ wife or husband third party అయితే కొందరికి వాళ్ళు కోర్టుకు డైవర్స్ కూడా వెళ్ళేదానికి రెడీ కావచ్చు. ఫైవ్ ఆఫ్ పెంటికల్స్, తనకి ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయి, థర్డ్ పార్టీతో ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయి మీ పర్సన్కి, అందుకే కొంచెం అప్సెట్గా ఉన్నారు. అంటే ప్రేమించే వాళ్ళు ప్రేమనే ఎదురు చూస్తారు, మనీ కోసం ప్రేమించే వాళ్ళు మనీనే ఎదురు చూస్తారు, కానీ ప్రేమను కాదు కదా, అది అర్థం చేసుకోవాలి. Three of pentacles, me person తన అంటే ఈ థర్డ్ పార్టీ వచ్చి వాళ్ళ ఫ్యూచర్ ప్లాన్స్ అదంతా మీ పర్సన్తో డిస్కస్ చేస్తూ ఉన్నారు. లేదా మీ person వచ్చి థర్డ్ పార్టీతో ఉంటే మంచిదా లేకపోతే మీ దగ్గరకు వచ్చేస్తే మంచిదా అనేది ఒక వెల్ విషర్స్ దగ్గరికి పోయి అడ్వైస్ తీసుకుంటా ఉన్నారు. వాళ్ళకి అప్పుడప్పుడు ఆర్గ్యుమెంట్ వస్తూ ఉంది, థర్డ్ పార్టీతో అప్పుడప్పుడు ఆర్గ్యుమెంట్ వస్తూ ఉంది, మైండ్ గేమ్స్ ఆడుతూ ఉంది. ఇక్కడ థర్డ్ పార్టీ మీ పర్సన్తో మైండ్ గేమ్స్ ఆడుతూ ఉంది, అంటే మ్యానిపులేట్ చేసి వాళ్ళ కంట్రోల్లో పెట్టేసుకోవాలని చూస్తుంది. ఫైనాన్షియల్ ఇష్యూస్ మీద ఈ థర్డ్ పార్టీతో అప్పుడప్పుడు తనకి ఆర్గ్యుమెంట్ వస్తూ ఉంది. టెన్ ఆఫ్ వ్యాండ్స్, ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ మీ పర్సన్కి చాలా భారంగా అయిపోయింది, ఎలాగన్నా వీళ్ళని వదిలించుకోవాలనే చూస్తూ ఉన్నారు. కింగ్ ఆఫ్ పెంటికల్స్ అంటే థర్డ్ పార్టీ వచ్చి మీ person ఇచ్చే గిఫ్ట్, మనీ, గోల్డ్ వీటి మీద తన ఫోకస్ అంతా ఉంది. మీ person దగ్గర నుంచి ఎలా మనీ తీసుకోవాలనే దాంట్లోనే థర్డ్ పార్టీ ఉన్నారు. అదే దాంట్లోనే వాళ్ళ క్వారల్స్ వస్తున్నాయి, ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయి. మీ person చాలా sophisticated person, king of pentacles అంటే చాలా మనీ, మీ person rich person అనమాట, అలా ఉన్నారు మీ person. మీ person దగ్గర నుంచి మనీ తీసుకోవాలి అని ఈ థర్డ్ పార్టీ అప్పుడప్పుడు వాళ్ళతో ఆర్గ్యూ చేస్తూ ఉంది. అందువల్ల మీ పర్సన్కి ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఒక భారం అయిపోయింది. వీళ్ళని ఎలాగైనా వదిలించుకోవాలి, కోర్టుకి వెళ్ళన్నా వదిలించేసేసుకోవాలని అనుకుంటా ఉన్నారు. దాని వలన కొంచెం వెల్ విషర్స్ని కానీ ఇలాగా ఆస్ట్రాలజర్స్ are tarot రీడర్స్ని కానీ అడ్వైస్ తీసుకుంటా ఉన్నారు, బ్యాలెన్స్ చేస్తూ ఉన్నారు. ఓకే, ఇప్పుడు మీ person past, present, future చూస్తాం. What is your person past, present, future? Me past, present, future. Third party మళ్ళీ చూస్తాం. మీ person పాస్ట్లో నైట్ ఆఫ్ పెంటికల్స్, చాలా స్లోగా యాక్షన్ తీసుకుంటా ఉండారు. ప్రజెంట్ తన ప్రేమని ఇవ్వాలనుకుంటా ఉన్నారు. And future మీ గురించి ఆలోచిస్తున్నారు, మీతో రీయూనియన్ కావాలని కోరుకుంటా ఉన్నారు. ఓకే, పాస్ట్ పర్సన్తో అంటే మీరు ఇప్పుడు పాస్ట్ పర్సన్ కదా, తన 3rd party situation current, అది కరెంట్ అయితే మీరు పాస్ట్ పర్సనే కదా, తన పాస్ట్ పర్సన్తో రీయూనియన్ కావాలి అని కోరుకుంటున్నారు. మీ ఫోటో చూస్తూ ఉన్నారు, మీ చార్ట్ చూస్తూ ఉన్నారు, మీ గురించి అనుకుంటా ఉన్నారు. అవుతుంది, రీయూనియన్ అవుతుంది ఫ్యూచర్లో, తప్పకుండా మీతో రీయూనియన్ అవుతుంది. మీ పాస్ట్లో మీరు కన్ఫ్యూజన్ స్టేట్లో ఉండేరు, చాలా ఏ నిర్ణయం తీసుకోలేక. ప్రజెంట్ మీ person దగ్గరికి వెళ్ళాలి, మీ person దగ్గరతో మాట్లాడాలనుకుంటున్నారు. ఫ్యూచర్లో మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది, మీ కోరిక మేనిఫెస్ట్ అవుతుంది. Okay, what is third party past present future? What is third party past present future? Third party పాస్ట్లో తన విష్ ఫుల్ఫిల్మెంట్ అయింది, ఇప్పుడు దాని మీదే వర్క్ చేస్తూ ఉంది, బాగా హార్డ్ వర్క్ చేస్తూ ఉంది. ఫ్యూచర్లో ఎంపరర్ ఎనర్జీకి వస్తుంది. కొందరు ఏమంటే పొగడుతూ ఉంటే ఆ పొగడ్తలకు పడిపోయి వాళ్ళు ఎదుటి వాళ్ళు రియల్గా మేము వాళ్ళని పొగడుతున్నారా లేకపోతే ఫేక్గా ఉన్నారా అని కూడా అర్థం చేసుకోకుండా వాళ్ళు అడిగిందంతా ఇచ్చేస్తూ ఉంటారు. అలాంటి ఒక ఇన్నోసెంట్ person అయి ఉంటారు మీ person. మీ person పొగడ్తలకి వాటికి వశం అయిపోయి ఈ థర్డ్ పార్టీ ఏం అడుగుతుందో అవి ఇచ్చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఫ్యూచర్లో ఎంపరర్ ఎనర్జీకి వచ్చేస్తున్నారంటే వాళ్ళకి ఈగో ఎక్కువైపోతుంది. అంటే మిమ్మల్ని వదిలేసి తనని చూస్ చేసుకున్నారు, తనకేదో ఓవర్ క్వాలిటీస్ ఉన్నట్లుగా ఇలా థర్డ్ పార్టీ అనుకుంటా ఉన్నారు. కానీ మీ person మనసులో మీకే స్థానం ఉంది, మీ దగ్గరికే వచ్చేసేయాలని మీ person అనుకుంటా ఉన్నారు. ఓకే, ఇప్పుడు ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూస్తాం. ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? ఇది మీ person ఎనర్జీ, ఇది మీది అండ్ మ్యూచువల్. మీ ఎనర్జీ ఎలా ఉంది? మీరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ కావాలనుకుంటున్నారు. మీ ఇద్దరి మధ్య డిఫరెన్సెస్ ఉన్నా పర్వాలేదు, ఈక్వల్ గివ్ అండ్ టేక్ కావాలని మీరు అనుకుంటున్నారు. మీ person ఏమనుకుంటా ఉన్నారు? మీ person మీ దగ్గర నుంచి ఎస్కేప్ అయిపోయి ఉండారు. You are a better person than I am అంటున్నారు. నాకంటే నువ్వు చాలా మేలు అని అనుకుంటా ఉన్నారు. ఇప్పుడు ఇద్దరు ఏమనుకుంటున్నారు? I know my అంటే మీరు బాధపడతారు అని తెలిసి తను ఈ డెసిషన్ తీసుకున్నారు, మిమ్మల్ని అప్రోచ్ అయ్యేదానికి చాలా లేట్ అయిపోయింది అనుకుంటా ఉన్నారు. ఓకే, థర్డ్ పార్టీ ఏమనుకుంటా ఉంది? ఇద్దరు అనుకుంటున్నారు ఇది చాలా లేట్ అయిపోయిందని మీరు అనుకుంటున్నారు, మీ person అనుకుంటున్నారు. ఇప్పుడు థర్డ్ పార్టీ ఏమనుకుంటుంది మీ person గురించి?
ఏదో ఒక నిజం చెప్పాలనుకుంటా ఉంది. తను చేసిన మిస్టేక్స్ అంతా రైట్ చేసుకోవాలనుకుంటుంది. ఏదో ఒక సత్యాన్ని మీ పర్సన్తో చెప్పాలి అనుకుంటా ఉంది. ఓకే, స్విచ్ వర్డ్ చెప్తాను. You are never alone. ఇది కమెంట్స్లో పెట్టండి. మనం ఎప్పుడూ ఒంటరి కాదు, ఎందుకంటే మన చుట్టూ ఏంజల్స్ ఉన్నారు, యూనివర్స్ ఉంది, మనల్ని ఎప్పుడు గమనించే ఒక థర్డ్ I ఉంది. సరేనా? అది విశ్వపు కన్ను అనుకోండి, యూనివర్స్ I. Universe I ఎప్పుడు మనల్ని గమనిస్తూ ఉంది. మీరు ఎంత ఎంత మూలకెళ్ళి ఏ చీకటి ఏం చేసినా కూడా యూనివర్స్కి తెలిసిపోద్ది. ఒక యూనివర్స్ I మనల్ని ఎప్పుడు గమనిస్తూ ఉంది. ఇది మనసులో పెట్టుకున్నారంటే మీరు ఏ చెడ్డ పనులు మీరు చేయలేరు కదా. ఎప్పుడు మనల్ని ఏంజల్స్ గమనిస్తున్నారు, యూనివర్స్ గమనిస్తూ ఉంది. ఇది మాత్రం ట్రూ. ఎందుకంటే మనం చేసిన గుడ్ కర్మాస్ ఉంటే దానికి కరెక్ట్గా మనకి ఒక గిఫ్ట్ అనేది వచ్చేస్తుంది యూనివర్స్ నుంచి. అదే మనం బ్యాడ్ కర్మ చేసామంటే మనసులో దాని గురించి భయపడి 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 మనకి పనిష్మెంట్ వచ్చేస్తుంది. ఆ తర్వాత మన మనస్సాక్షి కూడా రిలాక్స్ అవుతుంది. ఇది మీరు ఎక్స్పీరియన్స్ చేస్తుంటారు చాలాసార్లు కదా. ఇప్పుడు మీ person మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారు చూస్తాం. మీ person మేషరాశి person అయితే కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. మీ person వృషభ రాశి అయితే తన ప్రేమని మీకు ఇవ్వాలనుకుంటున్నారు, మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. మీ person మిథున రాశి అయితే మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీ person కర్కాటక రాశి అయితే మీతో కమ్యూనికేషన్ కావాలని కోరుకుంటున్నారు. మీ person సింహరాశి అయితే డే డ్రీమింగ్లో ఉన్నారు, అంటే తనకి అంత సొఫిస్టికేటెడ్గా ఉన్నారు. మీ person కన్యా రాశి అయితే ఏదో కొంచెం సాడ్గా ఉన్నారు, ఫీల్ అవుతా ఉన్నారు. మీ person తులారాశి అయితే మీ గురించే ఆలోచిస్తూ ఉన్నారు. మీ person వృశ్చిక రాశి అయితే తన ప్రేమని మీకు ఇవ్వాలనుకుంటున్నారు. మీ person ధనుసు రాశి అయితే చాలా పొసెసివ్గా ఉన్నారు, మీరు తనకే సొంతం అనుకుంటా ఉన్నారు. మీ person మకర రాశి అయితే కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. మీ person కుంభరాశి అయితే వెల్ విషర్స్ దగ్గర అడ్వైస్ తీసుకుంటున్నారు. మీ person మీనరాశి అయితే రైట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీ person name ఏ లెటర్తో వస్తుందో U D B K X N H M F ఈ లెటర్స్తో మీ person name వస్తుంది. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలి, టారో క్లాసెస్ కావాలంటే నా వాట్సాప్కి మీ డీటెయిల్స్ సెండ్ చేయండి. Okay, thank you.